మాట ప్రభు మన జీవితాల్లో ఇచ్చారు. చదవండి పరిశుద్ధ గ్రంథంలో యిర్మీయా గ్రంథకర్త ద్వారా ప్రభు మనతో మాట్లాడిన మాట తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచన భాగంలో రాయబడిన మాట. The book of Jeremiah chapter number nine verse twenty three. చదవనమ్మా, యవనస్తులు చదువుతారు. స్తోత్ర స్తోత్ర. యిర్మీయా తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచన భాగం, తొమ్మిది ఇరవై మూడు.
యెహోవా ఇలాగ సెలవిచ్చు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యమును అతిశయప
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి
ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతి అతిశయింపకూడదు.
అతిశయింపకూడదు.
అతిశయించిన వాడు దేనిని బట్టి అతిశయింప
అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా భూమి మీద కృపచూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకున్నటను బట్టియే అతిశయింపవలెను.
భూమి మీద కృపచూపును, నీతి జరిగించు యెహోవా నేనే గ్రహించి నన్ను పరిశీలన.
అట్టి వాటిలో నేను ఆనందించువాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు ప్రియులైన మీ అందరికీ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మరొకసారి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తాను. అందరికి వందనాలమ్మా. మంచిది. నూతన సంవత్సరంలో ఈ జనవరి మాసంలో ఇదిగో ఈ పద్నాలుగో తారీఖున ఈ పండగ వాతావరణంలో మనందరం కూడా ఇట్టి రీతిలో చేరి ఆయన నామాన్ని ఘనపరుచుచున్నామంటే గల కారణం కేవలము దేవుని కృప మాత్రమే. దేవునికి స్తోత్రం. నీ బలము కాదు, నా బలము కాదు, కేవలం దేవుని కృప మాత్రమే. ఆమేన్. ఎంతోమంది ఎంతగానో బలహీనతల చేత, అనేకమైనటువంటి శ్రమల చేత, ఇరుకుల చేత, ఇబ్బందుల చేత బాధపడుతుండగా, నష్టపడుతూ ఉన్నప్పటికైనా దేవుని కృపను బట్టి మనందరం ఇట్టి స్థాయిలో చేరి ఆయన నామాన్ని ఘనపరుస్తున్నా. దేవునికి స్తోత్రం. గట్టిగా హల్లెలూయా. నన్ను మాట అడిగినామండి, గతించినటువంటి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మేము చాలా సంతోషంగా ఉన్నామండి అన్నవారు ఎవరైనా చెప్పగలరా? మాకు ఏ బాధలు లేవండి, ఏ కష్టాలు లేవండి, ఏ శ్రమలు లేవండి, అసలు మేము ఎప్పుడు ఏడవలేదండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చాలా సంతోషంగా నేను నా భార్య, నేను నా భర్త, నేను నా పిల్లలు ఎంతో హ్యాపీగా గడిపామండి అన్నవాళ్ళు ఒక్కలైనా చూపించండి. ఉన్నారా? దేవునికి స్తోత్రం. గట్టిగా హల్లెలూయా. కానీ ఇక్కడ ఒక మాట సెలవిస్తూ ఉన్నాడు దేవాతి దేవుడు. ఏంటి ఆ మాటను అడిగితే, యెహోవాను బట్టి ఎవడైతే అతిశయిస్తాడో వారిని బట్టి నా ప్రభు ఆనందించువాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఈ లోకమును సృజించినటువంటి సృష్టికర్త అయినటువంటి నా దేవాతి దేవుడు ఇదిగో మనలను నిర్మించినటువంటి నిర్మాణకుడు ఒక మాట సెలవిస్తున్నాడు. ఆయన ఎవరిని బట్టి ఆనందిస్తాడు? ఆయన ఎవరిని బట్టి సంతోషిస్తాడు? నిన్ను బట్టి నన్ను బట్టి అని అడిగితే మనము దేవుని బట్టి అతిశయించినప్పుడు నా ప్రభు ఆనందించేవాడుగా ఉంటాడు. దేవునికి స్తోత్రం.
గట్టిగా హల్లెలూయా. ఇక్కడ వాక్యం ఏమని సెలవిస్తుందంటే, ఒకడు తన జ్ఞానమును బట్టి అతిశయిస్తున్నాడంట, ఒకడు తన నీతిని బట్టి అతిశయిస్తున్నాడంట. కానీ ఎవడైతే తన జ్ఞానమును బట్టి నీతిని బట్టి అతిశయిస్తూ ఉన్నాడో వాడు ఎప్పుడు కూడా గర్వంగానే ఉంటాడు. దేవునికి స్తోత్రం. గట్టిగా హల్లెలూయా. ఈ రోజున చాలామంది మాకు జ్ఞానం ఉంది కదా, మాకు ఇంకా దేవుడు ఎందుకు, మాకు బలం ఉంది కదా, మాకు దేవుడు ఎందుకు, మాకు ఆస్తి ఉంది కదా, మాకు దేవుడు ఎందుకు, మేము మా కుటుంబం బాగానే ఉన్నాం కదా, మేము మా పిల్లలు బాగానే ఉన్నాం కదా, ఇక మాకు ఆ దేవుడు ఎందుకు, ఆ దేవుడితో పని లేదులే. దేవునికి స్తోత్రం. చెప్పండి హల్లెలూయా అని అనుకుంటూ వారి జ్ఞానమును బట్టి, వారి నీతిని బట్టి, వారి బలమును బట్టి ఎంతో ఉప్పొంగుతూ ఉన్నారేమో. దేవునికి స్తోత్రం. కానీ నన్ను మాట చెప్పినామండి, ఎవరికి ఎంత బలం ఉన్నా, ఎంత శక్తి ఉన్నా, ఎంత ధనం ఉన్నా వాడు ఈ లోకంలో బ్రతుకున్నంత వరకు మాత్రమే ఛాన్స్. దేవునికి స్తోత్రం. ఒక్కసారి చావు వచ్చిన తర్వాత, మరణం వచ్చిన తర్వాత అందరూ కూడా మరణాన్ని పలకరించి వెళ్ళాల్సిందే. ఆమేన్. మరణం చూడలేనటువంటి నరుడు ఈ లోకంలో ఎవడు కూడా లేడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు నేను చెప్తున్నటువంటి ఆ యేసుక్రీస్తు గురించినటువంటి మాట ఏంటంటే, ఆయన మరణమును జయించినటువంటి వాడు. దేవునికి స్తోత్రం. ఈ మరణమునే జయించిన వాడు ఎవరైనా ఉన్నాడని అయితే నజరేయుడని యేసుక్రీస్తు ఒక్కడే తప్ప ఈ లోకలే మహాగణుడిగాని ఎవడు కూడా లేడు, రాడు, రాబోడు. ఆ నిజ దేవుడైనటువంటి యేసుక్రీస్తు గురించి నేను ప్రకటన చేయుచున్నాను. దేవునికి స్తోత్రం. ఇప్పుడు నన్ను మాట్లాడినవండి, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనం ఎలా బ్రతికేమో పక్కన పెడదాం. ఆమేన్. ఒకవేళ పిల్లలు తల్లిదండ్రులు దుఃఖపరచుండొచ్చు, ఒకవేళ పిల్లలు తల్లిదండ్రుల మాట వినకుండా వాళ్ళ మాట వీళ్ళ మాట విని, స్నేహితుల మాట విని, ఎవరో చెప్పినటువంటి మాట ప్రకారంగా అది నచ్చిందని ఇది నచ్చిందని ఎన్నో రకాలుగా నడుచుకుంటూ ఉంటూ ఆ తల్లిదండ్రులు ఏడిపించారేమో. దేవునికి స్తోత్రం. కానీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో తల్లిదండ్రులను ఒకవేళ గౌరవించేవారిగా, సంతోషపెట్టేవారిగా, ఆనంద పెట్టేవారిగా, వారి జీవితాల్లో ఒక సంతోషాన్ని నింపే పిల్లలుగా ఆ యవనస్తులు ఉందురుగాక. ఆమేన్. చెప్పండి గట్టిగా ఆమేన్. ఒకవేళ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో భర్త చెప్పిన